అలంకృత విషయంలో దేవా చేసిన సహాయం తెలిసి ఒక్కసారిగా కుప్ప కూలిపోయి పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వెళ్ళి, స్టేషన్లో ఉన్న దేవా దగ్గరికి వెళ్ళి, నా అల్లుడు ఏ తప్పు చేయలేదు, బెయిల్ ఇప్పించండి అని చెప్పి బెయిల్ ఇచ్చి మరి ఇంటికి తీసుకురావడం అయితే జరుగుతుంది. మిథున అనుకునేది జరగడంతో ఒక్కసారిగా కథలో ఊహించిన మలుపే జరిగింది. అటు ఆదిత్యకిను త్రిపురకిను పెద్ద షాకే ఎదురైంది. అసలు ఇదంతా ఎలా జరిగింది, అలంకృత నిజం చెప్పిందా, వీళ్ళు అర్థం చేసుకున్నారా అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అయితే మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. దేవ వచ్చి తన భర్త దగ్గర అక్షంతలు తీసుకొని ఆశీర్వాదం తీసుకున్నాను అని. కానీ ఇంతలో ఈ పోలీస్ వాళ్ళు వచ్చి ఈరోజు ప్రోమోలో వచ్చి మినిస్టర్ గారి కొడుకుని దౌర్జన్యంగా కొట్టి రౌడీయిజం చూపించాడు అని చెప్పగానే ఒక్క క్షణం కూడా ఆలోచించాడు అనమాట హరివర్ధన్. వెంటనే మెడ పట్టుకొని బయటకు గట్టేసి, నీ బుద్ధి చూపించుకున్నావురా, నీ కుక్క బుద్ధిని, రక్తం మరిగిన పులివి నువ్వు, నీ బుద్ధులు ఎక్కడ వదులుకుంటావని అయితే చెప్పి ఇంట్లోంచి గెంటేస్తాడు. అయితే మిథునకి ఏమీ అర్థం కాదు, దేవా ఏం చెప్తున్నారు వాళ్ళు, నువ్వు వాళ్ళని కొట్టడం ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు పూజ సమయంలో, ఏంటి ఇదంతా అంటే నోరు మెదపడు. ఎక్కడ నోరు విప్పి అలంకృత విషయంలో జరిగింది కానీ చెప్తే అక్కడున్న వాళ్ళందరూ అంటే ముత్తైదులందరూ వస్తారు కదా పూజకి, వారందరి ముందు అలంకృత పరువు పోతుంది, అలంకృతకి ఇలా జరిగింది అని తెలిస్తే హరివర్ధన్ పరువు పోతుంది అని చెప్పని నోరు మెదపడు అనమాట. మౌనంగా వెళ్ళిపోతాడు. ఆ రౌడీ ఇంకా పోలీసులేమో, నాకు తెలుసురా నీ గురించి, నువ్వేంటి ఈ జడ్జి గారి ఇంట్లో అల్లుడుగా ఉండడం ఏంటి, నీకు అసలు అర్హత లేనిది ఇది అసలు అనేది చాలా చండాలంగా చీప్గా మాట్లాడి తీసుకొని వెళ్తూ ఉంటారు. త్రిపుర ఫుల్ హ్యాపీ అయిపోతుంది. హ్యాపీ అవ్వడమే కాదు, ఇక ఆదిత్యకు ఫోన్ చేసి, రే తమ్ముడు, మన చేతులకు మట్టి అంటకుండానే దేవుడు సూపర్ ప్లాన్ వేసాడురా, ఆ దేవాగాడిని స్టేషన్లో పెట్టేలాగా చేశాడని అయితే చెప్తారనమాట. అయితే ఇదేదో భలే ఉంది, నాకు ఉపయోగపడేలాగుంది, అసలు ఏం జరిగింది ఏంటి అంటే, ఆ మినిస్టర్ గారి కొడుకుని వీడు కొట్టాడంట అనగానే, ఏంటి వాడిని వీడెందుకు కొడతాడు, ఏం జరుగుంటుంది ఏంటి అని అయితే ఆలోచిస్తాడు. అయితే ఇప్పుడు దేవా తరపున ఎవరో ఒకరు లాయర్ ఉండాలి, తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడం కోసం. విక్రమ్ తరపున ఎవరో ఒకరు లాయర్ ఉండాలి. ఆ విక్రమ్ తరపున లాయరు ఈ ఆదిత్యనే అవుతాడు, హరివర్ధనే పెట్టాలనుకుంటారు. అయితే ఇదంతా చూసిన తర్వాత రోజుకు రోజుకి అలంకృతలో చాలా మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. అంటే డల్గా ఉంటుంది, ఒక్కటే ఆలోచించుకుంటూ ఉంటుంది, ఏడ్చుకుంటూ ఉంటుంది. మిథునేమో చాలా బాధపడుతూ ఉంటుంది. అలా దేవ అనవసరంగా ఒక వ్యక్తిని కొట్టే రకం కాదు, ఏం జరిగిందో ఏంటో వెళ్ళి మాట్లాడితే కానీ తెలీదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ దేవాని మిథున ఎంత అడిగినా కూడా చెప్పడు. చెప్తే తన చెల్లి విషయంలో ఇలా జరిగింది అంటే తను ఫీల్ అయిపోతుంది. ఒక వెధవ బర్త్డే పార్టీ అని పిలిచి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి అసభ్యకరంగా ఫొటోస్ తీశాడు, ఆ విషయం నేను ఎలా చెప్పాలని అయితే అనుకొని మౌనంగా ఉంటాడు. దేవా నువ్వు అన్నిట్లో మౌనంగా ఉండకు, ఆ మౌనం ఒక్కొక్కసారి నీకు వ్యతిరేకం కావచ్చు, నీ జీవితాన్ని దెబ్బతీస్తుంది, అసలు ఏం జరిగిందో చెప్పు, అసలు వాడిని నువ్వెందుకు కొట్టావు అంటే చెప్పడనమాట. అయితే ఇక అలంకృత ప్రవర్తన కూడా మిథున గమనిస్తుంది. అలంకృత, పూజ సమయంలో నువ్వు కనిపించలేదు, మీ బావగారు కనిపించలేదు, అసలు ఏం జరిగింది, మీరిద్దరు ఎక్కడికి వెళ్ళారు అంటే గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తుంది ఆ పాప, బోరున ఏడ్చేస్తుంది. నా వల్ల ఇప్పుడు బావ జైల్లో ఉన్నాడు, పోలీసులతో దెబ్బలు తింటూ ఉన్నాడు, నేను చేసిన ఒక తప్పు పని కారణంగా బావ ఇప్పుడు శిక్ష అనుభవించాల్సి వస్తుంది, జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది నేనైతే అంటూ ఉంటే అసలు ఏం జరిగింది అలంకృత చెప్పు నువ్వు అంటే చెప్తుందనమాట. అక్క మినిస్టర్ గారు కొడుకు అంటే మన ఫ్యామిలీకి కూడా కొంచెం క్లోజ్ కదా, అందరూ బర్త్డే పార్టీకి అని చెప్పి పిలిస్తే నేను వెళ్ళాను, కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపేసి వాళ్ళు నన్ను అసభ్యకరంగా ఫొటోస్ తీశారు, ఆ తీసిన ఫోటోలు నాకు వాట్సాప్కి పెట్టి నువ్వు మా దగ్గరికి రాలేదు అంటే మేము సోషల్ మీడియాలో పెడతామని బెదిరించారు, నాకు ఏం చేయాలో అర్థం కాక నేను చచ్చిపోదాం అనుకుంటే అప్పుడు బావ వచ్చి కాపాడాడు, ఇక విక్రమ్ దగ్గరికి వెళ్ళి వాడిని కొట్టాడు, అదక్క జరిగింది, బావ తప్పు ఉంటే ఏం లేదక్క, నా కోసమే వాడిని కొట్టాడని అయితే చెప్తుందనమాట. నాకు తెలుసు ఆయన ఏ కారణం లేకుండా ఒకరి మీద చేయి చేసుకోడు, వాళ్ళ తప్పు ఉందంటేనే కొడతాడు, దాన్ని వీళ్ళు రౌడీయిజం అనుకుంటున్నారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం లలితమ్మ వినేస్తుంది. ఏంటే నువ్వు చెప్పేది నిజమా అని అయితే అంటే, అవునమ్మా నా కారణంగా ఇప్పుడు బావ జైల్లో ఉన్నాడు, కానీ బావ ఎందుకు అంతమంది అడుగుతున్నా కూడా నోరు మెదపట్లేదు, నాకైతే అర్థం కావడం లేదు, అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా చెప్పాడు నువ్వు ఎవరికి మాట్లాడొద్దు ఎవరికి చెప్పొద్దు అని, కానీ నేను ఉండబట్టలేక చెప్పేశాను, నా వల్ల బావ అనవసరంగా దెబ్బలు తింటూ ఉండి జైలుకి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వస్తే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అంటే అప్పుడు లలితమ్మ వెంటనే హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి మొత్తం నిజాన్ని చెప్తుంది. అలాగే అలంకృతాన్ని కూడా పట్టుకొని వస్తుంది. ఇంకా అలంకృత చెప్పిన మాటలని విని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు, ఇంత జరిగిందా అని. మరి ఇంత జరుగుతూ ఉంటే ఆ దేవ ఎందుకు నోరు మెదపలేదు అని అయితే అంటూ ఉంటే, కేవలం మీ పరువు పోకూడదని, ఒక ఆడపిల్ల జీవితం బజార్లో పడకూడదనే ఇదంతా బావ చేశాడు నాన్న, అందుకే మౌనంగా ఉన్నాడు, పోలీసులతో దెబ్బలు తిని మరీ మౌనంగానే ఉన్నాడు, ఎక్కడ నోరైతే మెదపలేదు, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదు, నాది ఉంది అబ్బాయిని ఒక 4 దెబ్బలు కొడతారు మరలా వదిలేస్తారన్న ఇదిలో బాగున్నాడు, ఇది నాన్న జరిగింది అని చెప్పగానే దేవ మంచితనం గురించి అర్థం చేసుకొని అసలు తనకి ఇంక మనసు రాదనమాట. అయ్యో అనవసరంగా నేనే నా చేతులతోనే పంపించేశానే అని అయితే అనుకుంటూ ఏం చేయాలి ఏం చేయాలి అని, ఇప్పుడు గనక నేను వెళ్ళి మరలా బెయిల్ ఇప్పించాను అంటే ఇదంతా బయటికి రావాల్సి వస్తుంది, ఏం చేయాలని అయితే అనుకుంటూ విక్రమ్ని పిలుస్తాడు. విక్రమ్ కాదు ఆదిత్యని పిలుస్తాడు. ఆదిత్య నాకు ఏదైనా హెల్ప్ చేయవా, ఆ విక్రము మన ఇంటమ్మాయిని ఇలా చేశాడంట, అందుకే ఆ దేవా కొట్టాడంట, దేవా తరపున నువ్వు వాదించవా అంటే, అయ్యో అంకుల్ నేను ఆల్రెడీ విక్రమ్ కేసుని విక్రమ్ తరపున వాదిద్దామని నేను ఫిక్స్ అయ్యాను కదా, మరి అలాంటప్పుడు నేను ఎలాగా అది నాకు అసలు విషయం తెలియదు కదా అన్నట్టు మాట్లాడతాడు. అంటే దేవ తరపున న్యాయం వాదించడానికి ఇష్టపడ్డనమాట.
అయితే ఏం జరుగుతుందంటే మిథున కూడా ఒక లాయరే. ఒకవైపు సైకాలజీ చదువుతూనే తను కూడా ఒక లాయర్ అనమాట. అయితే మిథున ఉండి నా భర్త తరపున నేను న్యాయంగా నేను వాదిస్తాను అని అయితే చెప్తుంది. ఏంటి మిథున, నీకు నాకు నా పోటీనా అంటే నా భర్తను గెలిపించుకోవడం కోసం, నా భర్తని నిర్దోషిని విడుదల చేసుకోవడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎన్ని సాక్ష్యాలైనా తీసుకొని వస్తాను అని. అయితే ఎలా నిరూపిస్తావు? మీ చెల్లి గురించి బయట పెడతావా? మీ చెల్లిని అసభ్యకరంగా ప్రవర్తించాడని బయట పెడతావా అంటే ఎలా బయట పెడతాను, వాడిని ఎలా నిర్దోషిగా తీసుకొస్తానో దేవాన్ని చూస్తూ ఉండనైతే చెప్తారు. అయితే దేవా విషయంలో మిథున రంగంలోకి దిగింది కాబట్టి హరివర్ధన్ కూడా మిథునకి సపోర్ట్ చేస్తున్నాడు. కానీ అలంకృత గురించి ఎక్కడ బయట పడకుండా వేరే వాళ్ళ ద్వారా ఈ మినిస్టర్ కొడుకు చాలా చండాలమైన పనులు చేస్తున్నాడు. ఒక అలంకృత విషయంలోనే కాదు, చాలామంది అమ్మాయిల విషయంలో కూడా తను అలానే ఉన్నాడనమాట. బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేది, బర్త్డే పార్టీస్ అని పిలిపించేది, వాళ్ళకి మత్తు మంది ఇచ్చేది, వాళ్ళని అసభ్యకరంగా ఫొటోస్ తీసుకునేది, వాళ్ళని లొంగ తీసుకునేది. అయితే వాళ్ళల్లో ఒక అమ్మాయి ముందుకొస్తుంది. ఒక అమ్మాయి ముందుకొచ్చి నేను ఆ అబ్బాయిని ప్రేమించాను, ప్రేమిస్తేనే అక్కడ దాకా వెళ్ళాను, కానీ వాడు ఇలా చేస్తాడని అనుకోలేదు, ఇలాగ చాలాసార్లు నన్ను లొంగ తీసుకున్నాడని అయితే చెప్పడంతో ఇక వాడికి ఈ అమ్మాయి పెళ్లి చేయాలి, ఇంక ఈ అమ్మాయి ద్వారానే పోవాలని అయితే అనుకొని ఇక ఆ అమ్మాయితో కేసు వేయిస్తాడు. కేసు వేయించిన తర్వాత మిథునేమో ఇప్పుడు దేవా తరపున వాదిస్తోంది, విక్రమ్ తరపునేమో ఈ ఆదిత్య వాదిస్తున్నాడు. ఆదిత్యకి అసలు విషయం తెలియదు అనమాట. ఇప్పుడు కథలో ఇంకొక అమ్మాయి ఎంట్రీ ఇచ్చింది, ఆ అమ్మాయి తరపునే ఇప్పుడు అలంకృత విషయం బయటకు రాకుండా ఇలా జరగబోతోంది అన్నట్టుగా. వాడికి ఏంటి అంటే దేవా ఫుల్ పిచ్చి పిచ్చిగా కొట్టేస్తున్నాడు, తలలో నరాలు చిట్లు పోయేలాగా కొట్టేస్తున్నాడు అనమాట. అందుకని నోరు తెరిచి నేను ఆ అమ్మాయిని కాదు అలంకృత విషయంలో ఇలా చేశాను అని చెప్పలేడు. చెప్తే ఖచ్చితంగా ఆడ చంపేస్తాడు దేవ. అందుకని నోరు మూసుకొని గమ్ముగా ఉంటాడు అనమాట. అయితే కోర్టు దాకా వెళ్తుంది. కోర్టులో అయితే జరిగిన విషయాలన్నీ కూడా బయట పెడతారు. ఇక ఆ అమ్మాయికి పెళ్లి జరిగేలాగా చూస్తాడు. ఆ మినిస్టర్ పేరు అశోక్ అనమాట. ఈ అశోకే ఇప్పుడు దేవా మీదను అలాగే మిథున మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడు అనమాట. మొత్తం మీద కోర్టులో మిథున కేసు అయితే గెలిచేస్తుంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చి అలంకృత పేరు ఎక్కడైతే రాదు. కానీ ఆ మినిస్టర్ అశోక్ ఏమో దేవా ఇంటి మీద పగబడతాడు, దేవా మీద. అంటే మిథున కూడా ఆ ఇంట్లోనే ఉంది కాబట్టి ఇంకా కరెంట్ తీసేసేయడము ఒక్కోటి ఒక్కోటిగా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే కమింగ్ ఎపిసోడ్స్లో ఇలా జరుగుతోంది. ఇక దేవా విషయంలో కూడా హరివర్ధన్ తన తప్పు తెలుసుకొని, ఒక ఆడపిల్ల గురించి ఆలోచించావు, కానీ నువ్వు ఒక రౌడీ అన్నట్టుగా నేను ఆలోచించాను, నువ్వు చాలా మంచివాడివి, నేను అర్థం చేసుకోవడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది, నా కూతురు తీసుకున్న నిర్ణయం కరెక్టేను నీ విషయంలో అని అయితే అనుకుంటూ తనని అల్లుడుగా ఒప్పుకుంటాడు. ఇక నీకు ఏం కావాలన్నా కూడా ఈ మామయ్య ఉన్నాడు అన్న విషయం మర్చిపోవద్దు అంటాడు. ఆ ఒక్క మాటతో మిథున ఎంత హ్యాపీ అయిపోతుందో, దేవా కుటుంబం కూడా హ్యాపీ అయిపోతుంది. కానీ ఇప్పుడు మినిస్టర్ రంగంలోకి దిగిన తర్వాత కథ అనేది మరో మలుపు.